వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number 7032666003.
Ticket తీసుకోండి మేడం.
టికెట్ తీసుకోను నేను.
ఎందుకు తీసుకోరు?
చూపిస్తా నేను.
ఆ?
చూపిస్తా నేను.
ఏ బెంగళూరుది ఉంది అది, కర్ణాటక నడవదు. ID card.
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
హైదరాబాద్ చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాం మేము?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
చేసి చూపిస్తున్నా.
ఆ? జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
ఏంటి? నేను కూడా ఏంటి చెప్పు.
తీయండి తీయండి.
ఏంటి ఏంటి చెప్పు ఏంటి?
టికెట్ తీసుకోండి.
కిందరా.
కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి.
నువ్వు కూడా కిందరా.
కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
టికెట్ తీసుకోనా? మేము మీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి. కిందకి రారు.
కిందరా.
కింద రారు.
నువ్వు కూడా కిందరా.
మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది. మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న. బెంగళూరు అంటే ఐడి కార్డు, ఐడి కార్డు.
చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
ఏదో చూపించి చూపించి బెంగళూరుది ఉంది.
ఏ ఇలా వీడియో తీస్తున్నాడు చూడు.
బెంగళూరు.
అలా కాదు, మీ దగ్గర ఉందా లేదా?
చూపిస్తామని చెప్పాను కదా.
పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
రా, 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 రా. పోలీస్ వాళ్ళకి పిలుస్తాను.
ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూడు. పోలీస్ అని చెప్తా కిందకి రారు.
అలా కాదు.
రాను.
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
ఏ, ఆగు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
చూపించి టికెట్ ఇస్తాం.
మీరు ఊరుకోండి.